Welcome to double five T V news. Drone summit స్ఫూర్తితో ఏపీలో తొలిసారి దర్శిలో ఒక ఎన్ఆర్ఐ తానికొండ వెంకట్రావు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉన్న డ్రోన్ను అందజేయడం సోదరుడు వెంకట్రావుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ డ్రోన్ సహాయంతో ఊరేగింపులో అల్లర్లు నివారించవచ్చు. డ్రగ్స్, ఈవిటీజింగ్, అల్లర్లు, అసాంఘిక కార్యకలాపాలు, ప్రమాదాల కారణాలను కనుగొనేందుకు డ్రోన్ ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది.
ఈ ఆయుధాన్ని తొలిసారి దర్శిలో మన పోలీస్ శాఖకు అందడం వారి శాంతి భద్రతల రక్షణలో వారికి ఎంతో దోహదపడుతుందని భావిస్తున్నాను. ఈ కార్యక్రమంలో డ్రోన్ దాత ఎన్ఆర్ఐ అయిన Tanikonda Venkatrao, Darsi circle inspector Endluri Ramarao, Mundlamuru S I Y Nagaraju మరియు సిబ్బంది, తెలుగుదేశం నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో నేరాల కట్టడికి కూటమి ప్రభుత్వం సరికొత్త విధానాన్ని ముందుకు తీసుకురావడం అభినందనీయం.
రీసెంట్గా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో డ్రోన్ ఫెస్ట్ అనేది నిర్వహించడం జరిగింది. ఆ ఫెస్ట్లో డ్రోన్ల విన్యాసం చూసి వాటి యొక్క సొసైటీలో వాటి యొక్క ఉపయోగం ఎలా ఉంటుందనే దాని గురించి మేము ఎన్ఆర్ఐ అయినటువంటి తానికొండ వెంకట్రావు గారిని కన్సల్ట్ అయితే వారు వారి యొక్క కజిను అందరూ కూడా కలిసి గౌరవ దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారి ఆదేశాలతో నిన్న ఈ యొక్క మంచి హై క్వాలిఫైడ్ డ్రోన్ని ఎస్పీ గారి చేతుల మీదుగా మాకు ఇవ్వటం జరిగింది. ఈ క్రమంలోనే ఈరోజు మన నియోజకవర్గంలో ఈ డ్రోన్ని మొట్టమొదటిసారిగా ఫ్లై చేయించే క్రమంలో మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు, అలాగే ఈ యొక్క డ్రోన్ని డొనేట్ చేసినటువంటి తానికొండ వెంకటరావు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మన కడియాల లలిత్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరి సమక్షంలో దీన్ని ఎగరేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ డ్రోన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా మెరుగైన సేవల కోసము ఇచ్చినటువంటి తానికొండ వెంకటరావు గారిని కూడా మా ఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా అభినందించడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ తానికొండ వెంకట్రావు గారు రాజంపల్లి దర్శి మండలం ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న డ్రోన్ని డిజేఐ ఎయిర్ త్రీ పోలీస్ డిపార్ట్మెంట్కి డొనేట్ చేయడం జరిగింది. ఇది మన స్టేట్లోనే ఫస్ట్ టైం దర్శి కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న ఎక్విప్మెంట్ ఇవ్వటం. ఈ డ్రోన్ ద్వారా దర్శి సర్కిల్లో పోలీస్ బాధ్యతలు, వాళ్ళ విధులు నిర్వహించడం ఇంకొంచెం మెరుగ్గా హెల్ప్ అవుతుంది. ట్రాఫిక్ కంట్రోల్ విషయం కానీ, ఏదన్నా ఊరేగింపుల్లో కానీ, అనుకోని యాక్సిడెంట్స్ జరిగినా అక్కడ సిట్యువేషన్ని ఎస్టిమేట్ చేయడానికి, అట్లాగే కాలేజ్ దగ్గర కానీ ఏదైనా ఈవ్ టీజింగ్ సర్వైలెన్స్కి కానీ, డ్రగ్స్ విక్రయించే వాళ్ళు, వాడేవాళ్ళు, నాటు సారాయి తయారు చేసే వాళ్ళకి కానీ వీళ్ళందరినీ కనిపెట్టడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇట్లాంటి ఒక మంచి ఆలోచనతో దర్శి నియోజకవర్గంకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి అని ముందుకొచ్చిన తానికొండ వెంకట్రావు గారికి దర్శి నియోజకవర్గం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎస్పీ గారికి, సిఐ గారికి, డిఎస్పి గారికి, అందరు ఎస్ఐ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏపీ డ్రోన్ సమ్మిట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకి ఇన్స్పైర్ అయ్యి తానికొండ వెంకట్రావు గారు ముందుకొచ్చినందుకు మరొకసారి అభినందనలు.